ముందుగా రాష్ట్ర ప్రజలందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. నేను ఒగ్గు సాయి కిరణ్. ఈరోజు నా నేరడిగుంట గ్రామంలో బతుకమ్మ సెలబ్రేషన్ ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటున్నా. ఇదంతా నా తల్లిదండ్రి, నా గ్రామ ప్రజల ఆశీర్వాదమే. ఇది ఒక్క సంవత్సరమే కాకుండా ప్రతి సంవత్సరము ఇలాగే ఇంత గ్రాండ్గా, ఇంతకన్నా ఎక్కువ గ్రాండ్గా ఈ బతుకమ్మ సెలబ్రేషన్ చేయాలనుకుంటున్నా, చేస్తాను. ఇదంతా నా ప్రజల కోసమే. నేను పుట్టిన గ్రామము, నా పుట్టిన గ్రామం, నేను ఎక్కడున్నా నా పుట్టిన గ్రామం దగ్గరికి రావాలి కాబట్టి, నా గుర్తింపు కూడా నా పుట్టిన గ్రామం దగ్గర నుంచి వస్తుంది కాబట్టి నేను ఇక్కడ నుంచే స్టార్ట్ చేస్తున్నా. నేను ఏ పార్టీలతో సంబంధం లేకుండా నా సొంత డబ్బులతో, నా సొంత పైసలతో నేను ఈరోజు బతుకమ్మ చీరలు ఇచ్చిన. అలాగే ఇంత పెద్ద గ్రాండ్గా, ఇంత ప్రజల ఆశీర్వాదంతో ఇంత గ్రాండ్గా ఈ బతుకమ్మ సెలబ్రేషన్ చేసిన. నేను మొన్న లడ్డు ఉన్నది కూడా నా ఊరు గ్రామం మంచిగా ఉండాలి, 25 లక్షలు పెట్టి మన గణేష్ లడ్డు ఉన్న ఈ లడ్డు కూడా నా ఊరి గ్రామ ప్రజల బాగోగుల కోసమే అందరికి ఇంటింటా వంచుకుంటా ప్రతి ఒక్కరికి మీ ఇంట్లో మీ పంట పొలాలలో ఈ లడ్డు వేయాలని చెప్పేసి మరీ మరీ చెప్పుకుంటూ ఇచ్చిన. ఇంతటి సపోర్ట్ చేస్తున్న నా గ్రామ ప్రజలందరికీ నేను మనస్ఫూర్తిగా పాదాభివందనం తెలియజేసుకుంటూ నమస్కారం.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.